తన పేరు విషయంలో Samantha కీలక నిర్ణయం తీసుకుంది. గత ఏడాది డిసెంబర్ లో బాలీవుడ్ ఫిల్మ్ మేకర్ రాజ్ నిడిమోరుతో వివాహం చేసుకున్న Samantha ఇప్పుడు తన పేరుని మార్చుకోవాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు Samantha రూత్ ప్రభుగా ఉన్న ఆమె ఇకపై Samantha నిడిమోరుగా కనిపించనుంది.
హీరోయిన్ Samantha పెళ్లి తర్వాత రూట్ మొత్తం మార్చేసింది. వరుస సినిమాలు చేసేందుకు సిద్ధమవుతుంది. గతేడాది డిసెంబర్లో బాలీవుడ్ ఫిల్మ్ మేకర్ రాజ్ నిడిమోరుతో వివాహ బంధంలోకి అడుగుపెట్టిన శామ్ సినిమాలో, వెబ్ సిరీస్లు, బ్రాండ్ కమిట్మెంట్స్ అన్నింటినీ బ్యాలెన్స్ చేస్తూ తన కెరియర్పై ఫుల్ ఫోకస్ పెట్టారు. ఇక ఇప్పుడు Samantha తీసుకున్న మరో నిర్ణయం అభిమానుల దృష్టిని ఆకర్షిస్తోంది. తన పేరును మరోసారి మార్చుకోవాలని Samantha డిసైడ్ అయ్యారని తెలుస్తోంది. అసలు ఆమె పూర్తి పేరు Samantha Ruth Prabhu. అక్కినేని నాగచైతన్యను వివాహం చేసుకున్న తర్వాత తన పేరును Samantha అక్కినేనిగా మార్చుకున్నారు. అయితే ఆ తర్వాత ఇద్దరు విడాకులు తీసుకోవడంతో తన అసలు పేరైన Samantha రూత్ ప్రభునే మళ్లీ ఉపయోగించారు. ఇప్పుడు రాజ్ నిడమూరుతో వివాహం అనంతరం తన భర్త ఇంటి పేరును కూడా తన పేరుకు జోడించాలని Samantha నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. Samantha పేరు ఇకపై Samantha నిడమూరుగా కనిపించనుందట. ఈ విషయాన్ని అధికారికంగా పరిచయం చేయడానికి Samantha తన కొత్త సినిమాను వేదికగా ఎంచుకున్నారని టాక్. ప్రస్తుతం Samantha నటిస్తున్న సినిమా మా ఇంటి బంగారం. ఈ చిత్రానికి నందిని రెడ్డి దర్శకత్వం వహిస్తున్నారు. ఇక ఈ సినిమాకు రాజ్ నిడమూరు క్రియేటర్గా, సహ నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నారు. ఈ మూవీ టైటిల్స్ లో Samantha పేరు Samantha నిడమూరుగా ప్రదర్శించనున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమా ద్వారానే తన కొత్త పేరును ప్రపంచానికి తెలియజేయాలని Samantha భావిస్తున్నారని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఇది ఆమె వ్యక్తిగత జీవితంలో కొత్త దశకు ప్రతీకగా భావిస్తున్నారు అభిమానులు. మొత్తంగా చూస్తే వ్యక్తిగత జీవితంలో కొత్త ప్రయాణం, ప్రొఫెషనల్ లైఫ్లో కొత్త ప్రాజెక్ట్స్, ఇక ఇప్పుడు కొత్త పేరు. Samantha జీవితంలో ఇది ఒక పూర్తిగా కొత్త అధ్యాయమని చెప్పవచ్చు. ఈ మార్పును అభిమానులు ఎలా స్వీకరిస్తారో, మా ఇంటి బంగారం సినిమా ఎంతటి విజయం సాధిస్తుందో చూడాలి మరి.